హలో నమస్తే, welcome to VL Vantallu. ఈరోజు మనం ఆంధ్రా స్టైల్ చికెన్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా స్పైసీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి దానికి కావాల్సిన మసాలాలు ఒక్కసారి అయితే చూడండి. ఏ మసాలాలు లైట్గా ఫ్రై చేసుకొని మీరు పౌడర్ చేసుకొని చికెన్ ఫ్రైలో అయితే యాడ్ చేయండి. చూడండి, ఒకసారి చూడండి. ఇదిగోండి చెక్క, ఒక్క మరాఠీ మొగ్గ ఒక అర స్పూన్ తీసుకోండి. ఇది సోంపు, సోంపు కూడా అర స్పూన్ తీసుకోండి. ఇది జీరా, షాజీరా తీసుకోండి. షాజీరా కానీ జీరా కానీ మీ ఇష్టం తీసుకొని ఒక అర స్పూన్ తీసుకోండి. ఇదిగోండి స్టార్ పువ్వు, ఈ స్టార్ పువ్వు కూడా తీసుకోండి. మిరియాలు ఒక స్పూన్ తీసుకోండి. అంతేనండి. ఇగో ఇలాచీని కూడా తీసుకోండి, 2 ఇలాచీని. వీటిలన్నిటినీ పౌడర్ చేసుకొని చక్కగా మీరు చికెన్ ఫ్రైలో వేసుకున్నట్లయితే మాత్రం టేస్టీ టేస్టీగా స్పైసీ స్పైసీగా అద్దరిపోయే చికెన్ అయితే మీరు రెడీ చేసుకోవచ్చు. చికెన్ ప్రియులు తప్పకుండా ఈ ఫ్రైని అయితే మాత్రం ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే మనం స్టార్ట్ చేసేద్దాం. కమాన్. ఒక కళాయి తీసుకోండి. దాంట్లో అయితే 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 5 ఉల్లిపాయలు తీసుకొని వాటిని ఈ విధంగా చాప్ చేసుకొని వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. కలర్ అయితే చేంజ్ అవ్వాలండి, అంతవరకు కూడా మీరు వేయించండి. ఇదిగోండి ఈ లోపల మనం చికెన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్లు ఉప్పు, కొంచెం పసుపు వేసి కలిపి పక్కన ఒక పావు గంట పాటు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ విధంగా వేసేస్తున్నాం. ఇది పావు గంట పాటు అయితే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు వేసి తర్వాత దీంట్లో యాడ్ చేసేద్దాం తాలింపులో. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోండి. మంచి టేస్ట్గా ఉంటుందండి ఆంధ్రా స్టైల్ చికెన్ ఫ్రై. మంచి స్పైసీతో ఘాటు ఘాటుగా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా అయితే మీరు ట్రై చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Please like my video. ఈ విధంగా వేగిన దాంట్లో ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి.
చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూనున్నర వేసుకుందాం. చక్కగా ఈ విధంగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా మీరు వేయించుకోండి. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి ఈ సమయంలో మీరు. మొత్తాన్ని అయితే చక్కగా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోండి. ముక్కలు మెత్తబడే వరకు అయితే మీరు ఇలా వేయించుకుంటూ ఉండాలండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టినట్లయితే చక్కగా అయితే మీకు ఉడికిపోయి మగ్గిపోతాయండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదండి, మిరియాలు, సోంపు ఇవన్నీ వేయించుకొని మనం చేసుకున్నాం కదా పౌడర్. ఆ పౌడర్ని కూడా దీంట్లో అయితే 2 టేబుల్ స్పూన్ వరకు వేయించుకుందాం. మొదట ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నామండి. బాగా కలుపుకున్న తర్వాత ఇంకో టేబుల్ స్పూన్ వేద్దాం. ఇలా స్టెప్ బై స్టెప్ వేసుకోండి మసాలా. అప్పుడైతే మనకు ముక్కలకు బాగా పడుతుంది. చూసారు కదా, చికెన్ ప్రియులు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా అయితే మాత్రం ఈ విధంగా మీరు ఇలా చేసుకున్నారంటే మాత్రం ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చండి. నేను మీకు క్లియర్గా మీకు ఏం మసాలాలు కావాలని చూపించాను. ఇలా చేసుకున్నట్లయితే మీరు తేలిగ్గా చేసుకోవచ్చు, మంచిగా టేస్టీగా కూడా ఉంటుంది. సాల్ట్, మనం సాల్ట్ అయితే కలిపి పెట్టాం కదండి, ఒకవేళ సరిపోని పక్షంలో మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వరకు యాడ్ చేసేసాను. ఇంకా సరిపోతే సాల్ట్ అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే అంత వేసుకోండి. కారం అయితే మాత్రం 2 టేబుల్ స్పూన్ ఫుల్గా అయితే నేను వేసానండి, ఎందుకంటే మనం మిరియాలు కూడా వేసాం కాబట్టి. ఇలా వేయించుకోండి. దీంట్లో మెల్లిగా వాటర్ అయితే కొంచెం వస్తుంది. ఇప్పుడు మనం లిడ్ అయితే క్లోజ్ చేసుకున్నామంటే 10 నిమిషాలు లోపల ఎంత ఉడికిపోతుందండి, చాలా బాగుంటుంది. మనం ఒక టేబుల్ స్పూన్ ముందు వేసాం కదండి, ఇప్పుడు సెకండ్ టేబుల్ స్పూన్ మసాలా, మనం చేసి పెట్టుకున్న మసాలా ఇది. ఇప్పుడు మొత్తాన్ని అయితే వేయించండి. మసాలాలు ఎవరైనా తక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మనం చేసి పెట్టుకున్న మసాలా కొంచెం బాగా ఘాటుగా ఉండాలి, స్పైసీ స్పైసీగా ఉండాలి. స్పైసీ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్ మసాలా వేసుకోండి. మనం చేసి పెట్టుకున్న వేయించి చేసి పెట్టుకున్న మసాలాని. కారం తక్కువ తినాలనుకున్న వాళ్ళు ఒక స్పూన్ వేసుకో, 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎక్కువ తినాలన్న వాళ్ళు 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా మనకు వేగిపోయినాయండి ముక్కలు. కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం అండి.
చూస్తారు కదా, ఆంధ్రా స్టైల్ చికెన్ ఫ్రై, ఘాటు ఘాటుగా ఉండే చికెన్ ఫ్రై. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఏ విధంగా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. సూపర్ టేస్ట్గా ఉండే ఆంధ్రా స్టైల్ చికెన్ ఫ్రై అయితే మీకు ఈరోజు మీకు చేసి చూపించానండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.